డిమాండ్ల సాధనకు మరో ఉద్యమం చేపడతామని ఏపీ జేఏసీ ప్రకటించింది. మొత్తం 49 డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాల్సి ఉందన్నారు ఏపీ జేఏసీ నేతలు. విజయవాడ ధర్నా చౌక్ లో ఇవాళ జరిగింది కేవలం ధర్నా మాత్రమేనని, 27న మరో మహా ధర్నా ఉంటుందన్నారు ఏపీ జేఏసీ నేత నక్కా వెంకటేశ్వర్లు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడంలో ప్రభుత్వం తాత్సారం చూపుతోందని విమర్శించారు. సీఎం జగన్ ఇచ్చిన మాట ప్రకారం జీపీఎస్ కు అంగీకరించని పక్షంలో ఆ విషయాన్ని రాజకీయ అంశంగా మారుస్తామంటున్న ఏపీ జేఏసీ నేతలతో మా 10TV ప్రతినిధి Vijay Chandran face to face.
మొత్తం 49 డిమాండ్స్లో ఏపీ జేఏసీ పెద్ద ఎత్తున ధర్నా చౌక్లో ధర్నా చేస్తూ ఉన్నారు. వీరందరూ కూడాను ప్రభుత్వం తమకు ఏవైతే బకాయిలు ఏవైతే ఉన్నాయో, తర్వాత ఓపీఎస్ తదితర డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటి కూడా నెరవేర్చేంత వరకు తమ పోరాటం ఆగదని చెప్తా ఉన్నారు. దీనిపై మనతో మాట్లాడడానికి ఏపీ జేఏసీ నాయకులు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ 49 డిమాండ్లలో మీరు ఏ ఏ డిమాండ్లను చేస్తున్నారు, తదుపరి మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోంది?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా మాకు 2022 పీఆర్సీకి సంబంధించినటువంటి బకాయిలు, అలాగే డిఏ బకాయిలకు సంబంధించి కానీ పిఎఫ్ బకాయిలు, ఏపీజీఎల్ఐసి బకాయిలు దరిదాపుగా ఈరోజు 24,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత 2.5 సంవత్సరాలుగా బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలను వెంటనే చెల్లించాలనేటువంటిది. ఇది బడ్జెట్తో సంబంధం లేని బకాయిలు, రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితితో సంబంధం లేని బకాయిలు. మేము దాచుకున్నటువంటివి మా అమౌంట్ నుంచి దాచుకున్న డబ్బుల్ని మాకు చెల్లించడానికి ఆంక్షలు విధించి గత 2.5 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది కనుక మా పాత బకాయిలన్నింటినీ వెంటనే చెల్లించాలనేది మొదటి డిమాండ్గా మేము ఈ రోజున 27వ తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్ర కేంద్రంలో చలో విజయవాడకి లక్షలాది మంది ఉద్యోగ ఉపాధ్యాయులు, 11 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు రావడానికి సిద్ధపడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం తక్షణం స్పందించి న్యాయమైన డిమాండ్స్ని పరిష్కరించే వైపున ప్రయత్నం చేయాలని, అలా ప్రయత్నం చేయకపోతే ఈ పోరాటాన్ని మరొక బీఆర్టీఎస్ ఉద్యమంగా మలిచే ప్రయత్నం చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
సార్ చెప్పండి, మీరు ప్రభుత్వం ఇంతవరకు మీరు దశల వారీగా చేస్తున్న నల్ల బ్యాడ్జీలతో చేసినారు, తర్వాత లంచ్ అవర్లో నిరసన వ్యక్తం చేస్తారు, రకరకాల చేస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన కనపడడం లేదు. మరి దీన్ని ఏ విధంగా చూస్తారు?
ప్రధానంగా మరి 4.5 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా మేము గమనిస్తున్నటువంటి అంశం ఏంటంటే, ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లకు సంబంధించినటువంటి ఏ డిమాండ్ పెట్టినప్పటికీ నిర్లక్ష్యం వహిస్తుందనేటువంటిది మాత్రం వాస్తవం. అది సరైనటువంటి విధానం కాదు. ఎందుకంటే గతంలో అనేకమైనటువంటి ప్రభుత్వాలని దాదాపుగా ఏపీ జేఏసీ దాంట్లో ఉండేటువంటి అనేకమైనటువంటి సంఘాలు, మరి సెక్రటరియట్కి సంబంధించినటువంటి సంఘాలు దశాబ్దాల చరిత్ర, పోరాట చరిత్ర కలిగినటువంటివి. మరి ఆ రకంగా పోవడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య.
అయితే ఈ సిపిఎస్ ఓపీఎస్ సంబంధించిన వ్యవహారం అయితేనేమి, తర్వాత ఈ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడాను రాను రాను తీవ్ర రూపం దాలుస్తూ ఉన్నాయి. ఉద్యోగులు తీవ్రమైనటువంటి అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకవేళ ప్రభుత్వం కనుక మొండి వైఖరితో ఉంటే కనుక ఈ ఓపీఎస్ విధానం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా రాజకీయ అంశంగానే మేము తీసుకెళ్తాము. తర్వాత.